భారాస నాయకులు గవర్నర్, స్పీకర్కు వినతి పత్రాలు ఇచ్చి హడావిడి చేస్తే ప్రజలు నమ్మే స్థితిలో లేరని పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి అన్నారు. రేవంత్ రెడ్డి ప్రజా సంక్షేమ పాలన చూసే ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వస్తున్నారన్నారు. రాష్ట్రంలో రైతు ఆత్మహత్యలు ఉండకూడదనే అన్నదాతల సుభిక్షం కోసమే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేస్తున్నామన్నారు. గతంలో రాజ్యాంగాన్ని పరిరక్షించామని భారాస నాయకులు చెబుతున్నారని, వారు కేవలం కల్వకుంట్ల రాజ్యాంగాన్ని తీసుకొచ్చారని ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి విమర్శించారు.
ఒక సుపరిపాలన, ప్రజాపాలన అందిస్తున్న సందర్భంలో ఓర్వలేక కేటీఆర్ తన బృందాన్ని తీసుకొని పోయి ఈ రోజు ముఖ్యమంత్రిని అవమానపరిచే విధంగా గవర్నర్ కు వినతి పత్రం ఇవ్వడం అనేది ఎట్లా ఉందంటే వీళ్ళ పరిస్థితి వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయిందంట, అట్లా ఉంది ఈ కేటీఆర్ పరిస్థితి. రాజ్యాంగాన్ని పరి పరిరక్షిస్తాం మేము, గతంలో మేము పరిరక్షించినాం, ఇప్పుడు పరిరక్షించలేదు, అవమానపరిచారు అని చెప్పి ఎన్నో విధాలుగా ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు. మీరు ఏ రాజ్యాంగాన్ని మీరు గౌరవించారు? మీరు కల్వకుంట్ల రాజ్యాంగాన్ని తీసుకొచ్చారు. మంత్రులకు, ఎమ్మెల్యేలకు కనీసం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవ మర్యాదలు ఇవ్వనందు మూలంగానే ఈ రోజు మీ పార్టీ లోపల ఉండకుండా వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరి వాళ్ళ యొక్క నియోజకవర్గాలను అభివృద్ధి చేసుకోవాలన్నటువంటి ఉద్దేశంతోనే వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు.